Hello everyone, welcome to my channel jobs track technical. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ప్రతి నోటిఫికేషన్ సంబంధించిన అప్డేట్స్ కానీ అన్నీ ఛానల్ అప్లోడ్ కాగానే మీకు మెసేజ్ రూపంలో వస్తుంది. సో దాని ద్వారా మీరు ఎలాంటి ఆపర్చునిటీ మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ మన ఛానల్లో ప్రతి స్టేట్ అండ్ ప్రతి స్టేట్ అండ్ తెలుగు స్టేట్స్, ఏపీ, తెలంగాణకు సంబంధించిన జాబ్ నోటిఫికేషన్స్, వాటి యొక్క అప్డేట్స్, అలాగే సెంట్రల్లో ఉండే ఇంజనీరింగ్, నాన్ ఇంజనీరింగ్ అన్నిటికి సంబంధించి I T I, diploma, B E, BTech, degree, inter, S S C ఇలా అన్ని జాబ్ సంబంధించిన అప్డేట్స్ అయితే మేము ఇవ్వడం జరుగుతుంది. సో క్యాండిడేట్స్ ఎవరైతే జాబ్ ఆస్పిరెంట్స్ ఉన్నారో మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సో ఎలాంటి ఆపర్చునిటీ మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ ఈరోజు అప్డేట్ చూసుకున్నట్టయితే మనకు సింగరేణి ఏదైతే రీసెంట్గా రిక్రూట్మెంట్ రిలీజ్ చేసిందో లాస్ట్ లాస్ట్ మంత్ మనం అప్లై చేసుకున్నాం కదా, రిగార్డింగ్ అసిస్టెంట్ ఫోర్మ్యాన్ పోస్టులు, మైనింగ్ పోస్టులు అండ్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్ పోస్టులు, దానికి సంబంధించి ఎగ్జామ్ డేట్స్ అయితే ఎగ్జామ్ షెడ్యూల్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ మీరు దేనికైతే అప్లై చేసుకున్నారో దాని యొక్క timing and date and exam pattern ఎలా ఉండబోతుంది అనేది కూడా ఇవ్వడం జరిగింది. చూసుకోండి ఒకసారి. సిబిటీ టెస్ట్ అండి, ఓఎంఆర్ అయితే కాదు, సిబిటీ. అండ్ ఎగ్జామ్ వచ్చేసరికి సిక్స్త్ అండ్ సెవెంత్ ఆగస్ట్ రోజు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే అసిస్టెంట్ ఫోర్మెన్ ట్రైనింగ్ ఎలక్ట్రికల్ సంబంధించింది ఇది, junior mining engineer training and electrician training, అలాగే ఫిట్టర్ ట్రైనింగ్, ఈ నాలుగు పోస్టులకు సంబంధించిన వాళ్ళకైతే సిక్స్త్ రోజు అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ మార్నింగ్ సెషన్లో assistant foreman training electrical and mining engineer వాళ్ళకైతే మార్నింగ్ సెషన్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళ టోటల్ వన్ ట్వంటీ క్వశ్చన్స్ ఉంటాయి. Ninety six part one, twenty four part two, one twenty minutes, one twenty questions, one twenty minutes అయితే ఇవ్వడం జరుగుతుంది. మార్నింగ్ ఎయిట్ థర్టీ నుంచి టెన్ థర్టీ వరకు అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. And electrician cadre and fitter ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ట్వెల్వ్ థర్టీ నుంచి టూ ఓ క్లాక్ సెషన్ అయితే, ఎలక్ట్రీషియన్ ట్రైనింగ్ వాళ్ళకి ట్వెల్వ్ థర్టీ నుంచి two o'clock session ninety minutes ఉంటుంది, నైంటీ క్వశ్చన్స్ ఉన్నాయి. అండ్ ఫిట్టర్ ట్రైనింగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఈవినింగ్ ఫోర్ థర్టీ నుంచి ఈవినింగ్ సిక్స్ పిఎం వరకు అయితే ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. నైంటీ మినిట్స్ నైంటీ క్వశ్చన్స్. ఇది ఐటీఐ క్యాడర్ వాళ్ళు seventy five part one, fifteen part two. అలాగే మనం ఇప్పుడు సెవెంత్ రోజు ఎవరికైతే ఎగ్జామ్స్ ఉన్నాయో ఇది మేనేజ్మెంట్ ట్రైనింగ్ పోస్టులు and assistant foreman training mechanical సంబంధించిన ఎగ్జామ్ అయితే సెవెంత్ రోజు కండక్ట్ చేయడం జరుగుతుంది ఈ మూడు పోస్టులకు సంబంధించి. మార్నింగ్ సెషన్లో మనకు management training E and M electrical and mechanical E two grade ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకైతే ఎయిట్ థర్టీ నుంచి టెన్ థర్టీ వరకు ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. వన్ ట్వంటీ మినిట్స్ ఉంటుంది, వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉన్నాయి, one twenty plus thirty pattern. అలాగే మేనే మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ నుంచి టూ థర్టీ వచ్చేసరికి సిస్టమ్స్ మేనేజ్మెంట్ ట్రైనింగ్ సిస్టమ్ సంబంధించిన ట్రేడ్ వాళ్ళకైతే ఉండడం జరుగుతుంది, same pattern. And assistant foreman training మెకానికల్కి వచ్చేసరికి ఆ రోజు ఈవినింగ్ ఫోర్ థర్టీ నుంచి సిక్స్ థర్టీ వరకు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. One twenty minutes, one twenty questions, ninety six plus twenty four. ఇది డిప్లొమా ప్యాటర్న్, ఇది బీఈ బీటెక్ ప్యాటర్న్, ఇదేమో సెవెంటీ ఫైవ్ ఫిఫ్టీన్ ఏమో ఐటీఐ ప్యాటర్న్.
సో ఈ రిక్రూట్మెంట్లో ఐటీఐ వాళ్ళు ఉన్నారు, డిప్లొమా వాళ్ళు ఉన్నారు, బీటెక్ వాళ్ళు ఉన్నారు. సో క్యాండిడేట్స్ ఎవరెవరైతే అప్లై చేసుకున్నారో సింగరేణి కోసం ఎగ్జామ్ డేట్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. షెడ్యూల్ కూడా ప్రిపేర్ అయిపోవడం జరిగింది. ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఎలా ఉన్నాయి ఏంటనేది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో డిప్లొమా వాళ్ళకి నైంటీ సిక్స్ టెక్నికల్ ఉంటుంది, ట్వంటీ ఫోర్ నాన్ టెక్ ఉంటుంది. ఐటీఐ వాళ్ళకి సెవెంటీ ఫైవ్ కేటగిరీ ట్రేడ్ సంబంధించింది ఉంటుంది, ఫిఫ్టీన్ నాన్ ట్రేడ్ సంబంధించి ఉంటుంది. బీబీటెక్ వాళ్ళకి part one one twenty, part two thirty. Maximum part one వచ్చేసరికి మన డిసిప్లిన్ రిలేటెడ్ క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. పార్ట్ టూ సంబంధించి నాన్ డిసిప్లిన్ జనరల్ క్వశ్చన్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ సిలబస్ కాపీ కూడా వీళ్ళు వీళ్ళ వెబ్సైట్లో లాంచ్ ఇన్ఫార్మ్ అప్లోడ్ చేయడం జరిగింది. సో క్యాండిడేట్స్ ఎవరైతే అప్లై చేసుకున్నారో, ఎవరైతే ప్రిపరేషన్లో ఉన్నారో వెళ్ళి ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇలాంటి మరిన్ని ఫర్దర్ జాబ్ అప్డేట్స్ మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, అండ్ ఇక్కడ నోట్లో చూసుకున్నట్టయితే మీకు సిబిటి టెస్ట్ అండి, ఇప్పుడు ఓఎంఆర్ అయితే లేదు. అండ్ అడ్రస్ అండ్ వెన్యూ వచ్చేసరికి మీకు త్వరలో అడ్మిట్ కార్డ్స్లో ఇవ్వడం జరుగుతుంది. Link for admi downloading admit card will be placed in S C C L website shortly. So ఈ క్యా ఈ వెబ్సైట్ ఎప్పుడైతే యాక్టివేట్ అవుతుందో అప్పుడు నేను మళ్ళీ వీడియో పెడతాను అడ్మిట్ కార్డ్స్ రిలీజ్ అయ్యాయని చెప్పి. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ మీరు కంటిన్యూగా ఫాలో అవుతూ ఉండండి. ఈ ఇన్ఫర్మేటివ్ మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా అప్లై చేసుకుంటే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. ఇన్ఫర్మేటివ్గా మీకు వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you.